ఇక్కడ ఒక వార్త ఉంది, లోకల్ లైట్ అంటూ స్థానిక ఎన్నికలకు లైట్ అన్నట్టుగా స్థానిక ఎన్నికలపై బీఆర్ఎస్లో కనిపించని సీరియస్నెస్ అంటూ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఇప్పటికే దూరం, స్థానిక ఎన్నికలు ముంచుకొస్తున్నా కనిపించని హడావుడి, బలమైన అభ్యర్థుల వేటలో కొరవడిన ఆసక్తి, ఆర్థిక పరంగాను పార్టీలో సమాలోచనలు, దిశానిర్దేశం లేక క్యాడర్లో నైరాశ్యం, వ్యూహాలకు పదును పెడుతున్న కాంగ్రెస్ bjp అంటూ వీళ్ళు చెప్పే మాట ఎట్లా ఉన్నదంటే ఎమ్మెల్సీ ఎన్నికలకు దూరం ఉన్నారు కాబట్టి ఇక స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా వీళ్ళకి ఇంట్రెస్ట్ లేనట్టుంది అని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంట్రెస్ట్ నేను గతంలో కూడా చెప్పినా అసలు ఈ పార్టీకి ఇంట్రెస్ట్ ఉండాల్సిన అక్కర కూడా లేదు. ప్రజలే ఏదో kcr చెప్పినట్టు మమ్మల్ని టార్చ్ లైట్ పట్టుకొని వెతుక్కొని ఏడబోర్రా బాబు అని చెప్పి వెతుక్కొని వస్తారు, అదే జరుగుతుందని చెప్పి ఎంత నమ్మకంతోనైతే చెప్పిండో ఆ నమ్మకంతోనే వాళ్ళు ఉన్నారు తప్ప మాకేమున్నదని చెప్పి డిసైడ్ అయిపోయారు. మేము ఏం చేయకున్నా సరే రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ పనులకి ఖచ్చితంగా మళ్ళీ మమ్మల్నే వెతుక్కుంటారు, మేమే కావాలంటారు, మమ్మల్నే రావాలంటారు అని చెప్పి ఆల్రెడీ గ్రామాలలో మీరు చూసుంటారు గతంలో. మరి అంటే ఈ సంవత్సర కాలంలో ఎన్ని వీడియోలల్లో ఎంతమంది ప్రజలు కానీ లేకపోతే రకరకాల అంటే రైతులు కానీ చెప్పినటువంటి మాట, సార్ ఉన్నప్పుడే బాగుండే, kcr ఉన్నప్పుడే బాగుండే, వచ్చేటి బాగానే వస్తూ ఉండే అని చెప్పి గతంలో అనే మాటలన్నీ కూడా మనం అందరం చూసినాం. సో అలాంటప్పుడు ఆ 10 ఏళ్ల కాలంలో ఎందుకో కాంగ్రెస్ ఉంటే బాగుండని ఒక్కడు అనకపోయే మరి 2014 నుంచి 2023 దాకా 9.5 ఏళ్ల కాలంలో kcr పరిపాలిస్తున్నప్పుడు ప్రజలు కానీ లేదా కాంగ్రెస్ నాయకులకు ఎట్లా చెప్తారు కానీ కనీసం వీళ్ళు ప్రజలన్నా రైతులన్నా అప్పట్లో మరి అనకపోయారు ఒక్కసారన్నా. గతంలో వైఎస్ఆర్ ఉన్నప్పుడే బాగుండే, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడే బాగుండే, ప్రభుత్వం మనం తెలంగాణ తెచ్చుకున్నాక kcr మనకేం మంచిగా చేస్తలేడు అని అన్న వాళ్ళు ఉన్నారు. కానీ మరి గతంలో కాంగ్రెస్ బాగుండే వాళ్ళే వస్తే బాగుండే అని అన్నారా ఎవరన్నా అన్నారా? ఆ పరిస్థితి లేకుండే. కానీ ఈ సంవత్సర కాలంలో ఒక 10 సార్లు వినుంటారు, 10 మంది అనంగా వినుంటారు, మళ్ళీ ఆయనే ఉంటే బాగుంటుండే, అన్ని బరాబర్ వస్తుండే అని చెప్పి. అయితే అందుకే వీళ్ళకి అసలు అట్లాంటి టెన్షనే లేదు. ప్రజలే వెతుక్కుంటున్నారు, ప్రజలే అడుగుతారు, ప్రజలే మమ్మల్ని మళ్ళీ తెచ్చుకుంటారని చెప్పి మంచిగా పెరగన్నం తిని అరుగు మీద వన్నారు అని అంటారు చూడు, అంత రిలాక్స్డ్గా ఉన్నారు, వాళ్ళకి ఏం టెన్షన్ లేదు. అందుకే దానికి పట్టించుకోవట్లేదు. అసలు లోకల్ బాడీ ఎలక్షన్స్ కోసం వీళ్ళకి అవసరమే లేదు, నిలబడ్డోడు గెలుస్తాడు అంతే, వాళ్ళ దగ్గర అంత నమ్మకం ఉంది వాళ్ళకి. అందుకే ఈ ముచ్చట చెప్తూ ఈ పత్రిక ఏం చేయడానికి ట్రై చేస్తూ ఉందంటే అసలు బీఆర్ఎస్ అసలు పోటీలోనే లేదు, ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పోటీలో ఉన్నా గెలవదు, పైసలు కూడా లేవు వాళ్ళ దగ్గర అని చెప్తా ఉంది. నేనేమంటా ఉన్నా, ఆర్థిక పరంగాను పార్టీలో సమాలోచనలు అని ఈ పత్రిక రాసి ఉన్నదంతా రాసి ఈ ఒక్క పాయింట్ బలపెట్టిర్రు. ఈ పాయింట్ ఎందుకు పెట్టిర్రంటే వాళ్ళు దీన్ని వాళ్ళని డిఫెన్స్లో పడేయడానికి ప్రయత్నం చేసారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది చెప్పాలన్నా, అసలు 10 ఏళ్ల కాలం పాటు kcr దోసుకున్నాడు, దాచుకున్నాడు, వేల కోట్లు, వందల కోట్లు, లక్షల కోట్లు అని చెప్తారు కదా. మరి అన్ని పైసలు ఉన్నాక వాళ్ళు భయపెందుకు పడతారు ఇంకా ఎన్నికలకి? దేశమంతా అన్ని ఎన్నికలకు పైసలు పెట్టేంత సత్తా దమ్ము పైసలు ఉన్నాయి kcr దగ్గర అని చెప్పారు కదా. ఇలా మరి స్థానిక సంస్థల ఎన్నికలకు ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు కూడా పైసలు పెట్టలేని పరిస్థితుల పార్టీ ఉన్నదా అని మీకు మీరు రాసి ఇలా వేరే రకమైన అంటే ఇస్తా ఉన్నారు, సిగ్నల్స్ ఇస్తూ ఉన్నారు. ఏ టైప్ అంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవని చెప్తున్నారు అంటే అసలు అవినీతి జరగలేదు అన్నట్టే.
ఎక్కడ పోయినాయి మరి? ఒకవేళ వాళ్ళ దగ్గర అంత దోసుకొని దాచుకుంటే మరి ఆ డబ్బులతో ఎలా ఎన్నికలకు పోవచ్చు కదా, మరి పైసలతో ఏమైనా చేయొచ్చు కదా. మరి మీరే ఆ మాట అంటారు, మీరే ఈ మాట అంటారు. మరి మీది ఏది నిజమో ఏది క్లారిటో పక్కాగా పెట్టుకోండి మీరు. ఒకటి అంటే ఈ పత్రిక ఇంట్రెస్ట్ అడుగుతాను నేను, మీకు ఏముందో ఆ క్లారిటీ చెప్పండి ఫస్ట్, అంతే తప్ప దోసుకున్నారా లేదా పైసలు లేవా ఏదైనా ఒక క్లారిటీ ఇవ్వండి వాళ్ళకి. సో ఇప్పటికే ఎమ్మెల్సీ ఎన్నికలను పట్టించుకొని బీఆర్ఎస్ లోకల్ బాడీ ఎన్నికలను సైతం లైట్ తీసుకున్నట్టు ఆ పార్టీలోనే జోరుగా ప్రచారం జరుగుతుంది. కాంగ్రెస్ bjp పార్టీలు తమ ఎమ్మెల్సీ అభ్యర్థులను ప్రకటించగా బీఆర్ఎస్ నేటికి ఉపాధ్యాయ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థులను ప్రకటించకపోవడం గమనార్హం. అట్లే ఈ క్రమంలోనే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను సైతం బీఆర్ఎస్ సీరియస్గా తీసుకోవడం లేదని ఆ పార్టీ నేతల్లో చర్చ జరుగుతుందంటూ పార్టీ నేతల్లో జరుగుతున్న చర్చ వీళ్ళ చెవిలో ఎవడో ఊదినట్టు వీళ్ళకు మొత్తం తెలిస్తే రాసినట్టుగా ఉన్నది. అసలు బీఆర్ఎస్ అనేది ఏ మాత్రం కూడా భయం లేకుండా తిరుగుతుంది. వాళ్ళకి అసలు అట్లాంటి నెగిటివ్ థాట్స్ కూడా లేవు తెలుసా. ఏదైతే అది అవుతుంది, ఎట్లయితే అట్లా అవుతుంది అనేది డిసైడ్ అయిపోయి ఉన్నారు. నెగిటివ్ థాట్సే లేవు వాళ్ళకి. నేను మాట్లాడిన కాడికి, నాకు తెలిసిన కాడికి, నేను అనాలిసిస్ చేసిన కాడికి ఆ నాయకులను చూస్తే వాళ్ళ హావభావాలు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అవన్నీ చూస్తూ ఉంటే ఎట్లయినా సరే ప్రజలు మళ్ళీ మమ్మల్ని కోరుకుంటున్నారు. 6 నెలలని మొత్తం తిరమర అయిపోయింది కదా, ఇంకా ఏం టెన్షన్ ఉన్నదని చెప్పి వాళ్ళైతే రిలాక్స్గా ఉన్నారు. ఈ వార్త తప్పు, 100% తప్పు ఇది.